తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో NATIVO గురించి తెలుసుకుందాం. NATIVO అంటే దీనిలో టెక్నికల్ కాంబినేషన్ ఏముంటుంది, దాని ప్రయోజనాలు ఏంటి, లక్షణాలు ఏమిటో, ఏ ఏ పంటలకు ఉపయోగిస్తారు, ఎంత మోతాదులో ఉపయోగిస్తారు, ఈ వీడియోలో తెలుసుకుందాం.
Tebuconazole యాభై శాతం ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ, దీనిని NATIVO అంటారు. ఇది నీలం రంగు లేబుల్ కలిగిన విషము. దీని గురించిన వివరాలు చూస్తే ఇది మొక్కలోకి త్వరగా చొచ్చుకుపోవడం మరియు మొక్కలోకి త్వరగా వ్యాపించే గుణం కలిగి ఉంటుంది. దీనిని విసోస్టెమిక్ చర్య అంటారు. పనిచేసే విధానం: ఇది రక్షణాత్మక మరియు నివారణ చర్యగా పనిచేస్తుంది, అంటే ప్రొటెక్టివ్ అండ్ క్యూరేటివ్. దీనిలో ఉన్న టెబ్యుకోనజోల్ అనేది శిలీంధ్రం యొక్క కణాల గోడ యొక్క నిర్మాణాన్ని నిర్మించే ప్రక్రియలో జోక్యం చేసుకొని శిలీంధ్రం యొక్క పునరుత్పత్తి మరియు పెరుగుదలను నిరోధిస్తుంది. అలాగే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మొక్కలకు వ్యాధిని కలిగించే శిలీంధ్రాల శ్వాసక్రియ మీద పనిచేస్తుంది. ప్రయోజనాలు: మామిడిలో వచ్చేటువంటి బూజు తెగులు మరియు ఆంథ్రాక్స్ వ్యాధులను నివారించుకోవచ్చు. దీనిని ఎకరానికి డెబ్బై నుంచి వంద గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే వేరుశనగలో వచ్చేటువంటి తిక్క తెగులు నివారణకు ఉపయోగించుకోవచ్చు. దీనిని ఎకరానికి నూట నలభై గ్రాములని పిచికారీ చేసుకోవచ్చు. అలాగే టమాటాలో వచ్చేటువంటి బూడిద తెగులు నివారణకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనిని ఎకరానికి నూట నలభై గ్రాములని పిచికారీ చేసుకోవాలి. అదే మిరప పంటలో వచ్చేటువంటి బూడిద తెగులు మరియు ఆకుమచ్చ తెగులు మరియు కాయమచ్చ తెగులు నివారణకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనిని ఎకరానికి వంద గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే ప్రత్తి పంటలో వచ్చేటువంటి ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్ నివారణకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనిని ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే క్యాబేజీలో వచ్చేటువంటి ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్ని నివారణకు దీన్ని ఉపయోగించుకోవాలి. ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే వరిలో వచ్చేటువంటి sheath blight, leaf spot, neck blast అంటే అగ్గి తెగులు, మెడ విరుపు తెగులు మరియు ఆకుమచ్చ తెగుల్ని సమర్థవంతంగా నివారిస్తుంది. దీనిని ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.